మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నా నమస్కారములు. నా పేరు పి వనిశ్రీ. ముందుగా అందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలులుకు భాష మన తెలుగు భాష. అమ్మదనము వంటి కమ్మనైన భాష మన తెలుగు భాష. తల్లిని గౌరవించేందుకు మదర్స్ డే ఉన్నట్లుగా మాతృభాషను గౌరవించేందుకు కూడా ఒక రోజు ఉంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకోబడుతోంది. భారతదేశం స్వాతంత్రాన్ని పొందిన తదనంతరం రెండుగా విడిపోయిన ప్రస్తుతం బంగ్లాదేశ్, అప్పటి తూర్పు పాకిస్తాన్ ఉర్దూను తమ అధికార భాషగా ప్రకటించింది. బెంగాలీ అధికంగా మాట్లాడుతున్న ఆ ప్రాంతంలో ఈ ప్రకటనను వ్యతిరేకిస్తూ ఎన్నో ఉద్యమాలు జరిగాయి. దానికి ఫలితంగా బెంగాలీ భాష కూడా మరో అధికార భాషగా రూపుదిద్దుకుంది. ఐక్యరాజ్య సమితి సాంస్కృతిక విభాగమైన యునెస్కో ఫిబ్రవరి ఇరవై ఒకటిని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించింది. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు, తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల, తెలుగుదెల్ల ఎన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండు తెలుగొకండ, ఎల్ల నృపుల గెలుపు నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. భాష ఉనికిని కోల్పోకముందు, మనుగడ ప్రశ్నార్థకం కాకముందే, మాతృభాష గొంతు నులిమేయక ముందు భాషను రక్షిద్దాం, అమ్మ భాషను బతికిద్దాం, మాతృభాష గౌరవాన్ని వైభవంగా పల్లకిలో ఊరేగిద్దాం. ఇంతటితో నా ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదములు.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారములు. మరియు నా నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు టి శ్రావణి. నేను ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా మీతో ఒక చిన్న ఉపన్యాసాన్ని పంచుకోదలుచుకున్నాను.
హలో.
అమ్మ చేతి గోరు ముద్ద తెలుగు, రుచి రాగాల పాల ముద్ద తెలుగు, అమ్మ రూపమే ఈ భాష, అమృత జలపాతం నా తెలుగు.
వస్తా సార్, ఒక్క నిమిషం సరే, వచ్చేస్తాను. వస్తా సార్.